గుంటూరు ఆక్స్ఫో ఆక్స్ఫోర్డ్ స్కూల్ వారు నాకు ఈ మొక్కను ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. పర్యావరణం కాపాడడానికి మరింత ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు పంపిణీ చేసి పర్యావరణాన్ని కాపాడతారని మరీ మరీ కోరుచున్నాం.
Good evening, everyone. My name is Prasanna. We are from Guntur Oxford School. Today, we are here to aware the society as pollution increases nowadays, we need to plant trees to reduce the pollution. So, save trees, save nature. Thank you.
నేను గుంటూరు ఆక్స్ఫర్డ్ ఓల్డ్ స్టూడెంట్ అండి. అనుకోకుండా ఇంకో ఈవెంట్కి వచ్చి ఇక్కడ చూశాను. ఇలా ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, నేచర్ కోసం ఆ, ఇలా అంత ఈవెంట్ చేయడం చాలా సంతోషంగా అనిపించింది. అండ్ మా మేడం చేతుల మీద ప్లాంట్ తీసుకోవడం ఇంకా స్పెషల్ నాకు. Thank you ma'am.
Good evening, one and all. My name is Dheeraj. I am studying in seventh standard. Today, our school community came to say the importance of our plants. Plants gives us oxygen and releases carbon dioxide. Plants reduces the global warming. Hence, the humans are also polluting the pollution. Stay, save the trees, save life. Thank you.
ఈ యొక్క గుంటూరు ఆక్సిజన్ school గురించి నేను చాలా చాలా అభినందిస్తున్నాను. గుంటూరు నుంచి వచ్చి కాకినాడ జిల్లాలో మొక్కలు నాటే కార్యక్రమం చేయగలిగారంటే సత్తా వీళ్ళకి ఒక్కరికే ఉంది.
ఈ కాకినాడ వాళ్ళు ఒక్కరు కూడా మొక్కలు నాటక ఎవ్వరు రాలే. ఏ స్కూల్ ఇప్పుడు వస్తారు అందరూ.
పెద్ద కవర్ ఇప్పించరా.
ఎందుకంటే గుంటూరు నుంచి వచ్చే పంచా మనం పంచలేకపోతున్నాం అనుకుంటారు.
నాకు నాకు మొక్క కావాలి.
కనుక ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని, విద్యార్థుల్ని, ఇక్కడ ఉన్న టీచర్స్ని కూడా చాలా చాలా అభినందిస్తున్నాను.
అరే, అదేం చెట్టు అది? Thank you.
పర్యావరణ అంటే పర్యటన చేస్తున్నటువంటి విధానంలో మొక్కల్లో మంచి ఒక మొక్క వేస్తే వంద మొక్కలు వస్తాయి.
అదేం చెట్టు?
ఈ మొక్క నాటడం వల్ల పిల్లలందరూ కూడా ఈ మొక్క కింద ఉంటారు. ఈ మొక్క కింద ఉన్నటువంటి స్థానం ఇన్స్టిట్యూట్గా కలిగింది.
Jay Surya. Today I'm saying about plants. Plants provide us to oxygen. Plants uh, we get from plants oxygen, medicines, vegetables, and uh, oxygen from plants. Thank you.
You అండి. పిల్లలందరూ కూడా మీరు పర్యావరణాన్ని అంద అంతటినీ కూడా కాపాడడానికి ఇది ఒక వే ఆఫ్ థింకింగ్ గా, ఒక గుడ్ థాట్ గా, పాజిటివ్ థాట్ గా మీ స్కూల్ వాళ్ళు మంచిది ఆ విషయాన్ని ఆ వేలో పంపించే విధంగా చేశారు, అవునా? కాబట్టి మీరు మీరు దీంతో పాటు సమాజానికి కూడా ఈ ఈ రోజు పిల్లలే రేపటి పౌరులు కదా, సమాజానికి కూడా చాలా మంచి మెసేజ్ ఇవ్వాలి. ఒక వృక్షం ఒక వృక్షం ఎప్పుడు కూడా ఎంతో మందికి నిస్వార్థమైన సేవ చేయమని చెప్తుంది. పర్యావరణాన్ని రక్షించడం వల్ల ఎంతో మందికి ఆక్సిజన్, మనం కరోనాలో చూసాం, మనం ఆక్సిజన్ సిలిండర్లు దొరక్క చాలా మంది చనిపోయారు. అలాంటి పరిస్థితి ముందు ముందు ఎప్పుడు రాకూడదని చెప్పి ఈ స్కూల్ వాళ్ళు మంచిగా చాలా మంచి ప్లాన్ తో ఎక్కడ మన ఆక్స్ఫర్డ్ గుంటూరులో ఉన్న స్కూల్ వాళ్ళు ఇక్కడ కాకినాడలో బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వాళ్ళు చాలా మంచి సమాజానికి ఒక సేవా దృక్పథమైన ఈ పిల్లల నుంచి ప్రపంచానికి సమాజానికి మెసేజ్ అందిస్తున్నారు. చాలా బాగా హ్యాపీగా ఉందండి. మేము పార్క్ వచ్చాము, సరే పిల్లలు ఇంత మంచి కార్యక్రమం చేపడుతున్నారు కదా అని మేము కూడా దీంట్లో పాల్గొన్నాం. Thank you very much. Thank you.
Good evening, everyone. My name is Mohit and we the please our best friends plant trees. Trees is provide oxygen. The trees produce food. So save trees.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేము గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ కాకినాడ బ్రాంచ్ తరపు నుంచి సిడిపి ప్రోగ్రామ్ అంటే సేవ్ నేచర్ సేవ్ ఫ్యూచర్ తరపున మేము మొక్కల్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చి ఉన్నాం ఇక్కడికి. మా యొక్క చైర్మన్ సార్ అయిన ఫ్రాన్సిస్ రెడ్డి గారు అండ్ డైరెక్టర్స్ అయిన Joseph sir and Vijay sir, R I madam అయిన ఉమా మేడం ఇచ్చిన ప్రోత్సాహంతో ఆల్రెడీ మీరందరికీ తెలుసు కాకినాడలో కానా కార్పస్ అనే మొక్కల్ని రిమూవ్ చేయడం జరుగుతుంది. వాటి ప్లేస్లో మేము చిన్న చిన్న మొక్కలు, ఎలాంటి మొక్కలు అంటే నేరేడు, జామ, వేప, నిమ్మ, ఇలా కొన్ని మొక్కలని డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చి ఉన్నామండి. అందరికీ ప్రోత్సాహం ఇచ్చిన అందరికీ కూడా మరియు seven times news sir Sagar సార్కి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.